రెడ్డి రాజుల కాలం నాటి కవులు, వారి రచనలు. పోతన రచనలు: భాగవతం, భోగినీ దండకం, వీరభద్ర విజయం, నారాయణ శతకం. మడికి సింగన నవనాథ చరిత్ర, గౌరన హరిశ్చంద్ర చరిత్ర, మాధవనాయకుడు రాఘవీయం, జక్కన భట్టి విక్రమార్క చరిత్రం, విశ్వేశ్వరుడు చమత్కార చంద్రిక, కాటయ వేమారెడ్డి కుమార గిరిరాజీయం, శివలింగారెడ్డి బిరుదు భరతమాత పతంగ, తత్వప్రకాశిక. రెండవ సింగవ భూపాలుడు రసార్జ వసుధాకరము, రత్న పాంచాలిక సంగీత సుధాకరం, విన్నకోట పెద్దన భోజరాజీయం, ఛందోదర్పణం, కావ్యాలంకార చూడామణి. రావిపాటి త్రిపురాంతకుడు త్రిపురాంతకోదారణము.